శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. సామవేదాంతర్గత ఉపనిషత్తులలో 16వది జాబాల్యోపనిషత్తు. శ్లోకం: జాబాల్యోపనిషద్యేజ్య పరతత్వ స్వరూపకం పరమైశ్వర్య విభవం రామచంద్ర పదం భజే. పూర్వం ఒకనాడు పిప్పలాద మహర్షి సాక్షాత్ భగవత్ స్వరూపుడైన జాబాలి మహర్షి దగ్గరికి వెళ్ళి, ఓ మహాత్మా, నాకు పరమతత్వ రహస్యం గురించి బోధించండి. అసలు సత్యం అంటే ఏది? జీవుడంటే ఎవరు? పశువు అంటే ఏది? ఈశానుడెవడు? మోక్షాన్ని పొందే ఉపాయం ఏది అని ప్రశ్నించాడు. జాబాలి మహర్షి చెబుతున్నాడు, పిప్పలాద, మంచి ప్రశ్నలే అడిగావు. నేను ఏ విధంగా వీటిని గురించి సుబ్రహ్మణ్య స్వామి ద్వారా తెలుసుకున్నానో అదే విధంగా చెబుతాను విను. పిప్పలాద, పూర్వం సుబ్రహ్మణ్యుడు ఈ విషయాలన్నీ ఈశానుడి ద్వారా తెలుసుకుని నేను కోరగా తిరిగి వాటిని నాకు బోధించాడు. ఈశ్వరుడు పశుపతి. ఆయన అహంకారంతో వ్యాపించినప్పుడు సంసారంతో కూడిన జీవుడవుతున్నాడు. అలా అయిన జీవుడే పశువు. సర్వజ్ఞుడు సృష్టి స్థితి సంహార తిరోభావ అనుగ్రహాలచే పంచకార్యాలను చేసేవాడు సర్వేశ్వరుడు అయిన శివుడే పశుపతి. జీవులందరూ పశువులు. ఈ పశురూప జీవులందరికీ పతి కాబట్టి ఈశ్వరుడు పశుపతి అయ్యాడు. పిప్పలాదుడు, జాబాల, జీవులందరూ పశువులుగా ఎలా అయ్యారు? ఆ జీవులందరికీ ఈశ్వరుడు పశుపతి ఎలా అయ్యాడు? జాబాలి చెబుతున్నాడు, పిప్పలాద, లోకంలో పశువులన్నీ గడ్డి తింటూ వివేకం లేకుండా ఇతరుల ప్రేరణతో క్రష్యాది కర్మలను చేస్తూ ఎన్నో దుఃఖాలను అనుభవిస్తూ యజమాని చెప్పుచేతల్లో ఉంటూ జీవిస్తున్నాయి. అదేవిధంగా జీవులు కూడా ఎన్నో బాధలను అనుభవిస్తూ జీవిస్తున్నారు. పశువులకి యజమానిలాగా ఈ జీవులనే పశువులకి యజమాని సర్వజ్ఞుడైన శివుడు. అందుకే ఆయన పశుపతి. పిప్పలాదుడు, ఈ విధమైన జ్ఞానం సామాన్యులకు ఎలా కలుగుతుంది? జాబాలి, భస్మాన్ని అనగా విభూతిని ధరించటం వల్ల కలుగుతుంది. పిప్పలాద, విభూతిని ఏ ఏ ప్రదేశాల్లో ఎలా ధరించాలి? జాబాలి, సద్యోజాతాది పంచబ్రహ్మ మంత్రాలతో ముందుగా భస్మాన్ని తీసుకొని అగ్నిరితి భస్మ అనే మంత్రంతో దాన్ని అభిమంత్రించి మానస్తోకే మంత్రంతో నీళ్లు కలిపి శిరస్సు, లలాటం, భుజాలు, మూపులు లాంటి ప్రదేశాలలో త్రాయుషం జమదగ్నేహి త్రయంబకం యజామహే అనే మంత్రాన్ని పఠిస్తూ అడ్డంగా 3 రేఖలుగా పెట్టుకోవాలని వేదవాదులు వేదాల్లో చెప్పారు. ఈ వ్రతాన్ని శ్రద్ధగా ఆచరించేవాడికి పునర్జన్మ ఉండదు. పిప్పలాద, ఈ విభూతిని ధరించే విధానం గురించి సనత్కుమారుల వారు ప్రమాణంగా చెప్పారు. త్రిపుండ్రధారణలో ఉండే 3 రేఖలు లలాటం నుంచి కనుబొమ్మల మధ్య దాకా ఉండాలి. ఈ రేఖలలో మొదటి రేఖ గార్హపత్యాగ్ని ఆకారం, రజోగుణం, భూలోకం, స్వాత్మ, క్రియాశక్తి, ఋగ్వేదం ప్రాతఃసవనంగా ఉంటుంది. దీనికి అధిదేవత బ్రహ్మదేవుడు. రెండో రేఖ దక్షిణాగ్ని ఉకారం సత్వగుణం ఆకాశం భువర్లోకం అంతరాత్మ ఇచ్ఛాశక్తి యజుర్వేదం మధ్యాహ్న సవనంగా ఉంటుంది. దీనికి విష్ణువు అధిదేవత. మూడో రేఖ అహ్వనీయాగ్ని మకారం తమోగుణం స్వర్గలోకం పరమాత్మ జ్ఞానశక్తి సామవేదం సాయం సవనంగా ఉంటుంది. దీనికి అధిదేవత మహాదేవుడు. ఈ విధంగా త్రిపుండ్రాలను గురించి తెలుసుకున్న పండితుడు బ్రహ్మచారి, గృహస్థుడు, వానప్రస్థుడు, సన్యాసి వీరిలో ఎవరు భస్మధారణ చేసినా వారంతా మహాపాతకాల నుంచి ఉపపాతకాల నుంచి విముక్తి పొందుతారు. త్రిపుండ్రధారణ చేసినవాడు, వేదాధ్యయనం చేసినవాడు, సకల దేవతల్ని ధ్యానించినవాడు, సకల తీర్థాలలో స్నానం చేసినవాడు, అన్ని రుద్ర మంత్రాల్ని జపించినవాడు అవుతాడు. అతడికి జన్మ లేదు. సామవేదాంతర్గత ఉపనిషత్తులలో 16వది జాబాల్యోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ. సామదాంతర్గతమైన కేన ఇత్యాది ఉపనిషత్తులకు శాంతి మంత్రము. ఓం ఆప్యాయంతు మమాంగాని వాక్ ప్రాణుచక్ష శ్రోత్ర మదోబల మింద్రియాని చ సర్వాణి సర్వబ్రహ్మోపనిషదం మాహం బ్రహ్మ నిరాకుర్యాం మామా బ్రహ్మ నిరాకరోత్. అనిరాకరణ మస్త్వ నిరాకరణం మేంస్తు తదాత్మని నిరతేయ ఉపనిషచ్చు ధర్మః తే మయి సంతు తే మయి సంతు. ఓం శాంతి శాంతి శాంతి.